హాయ్ అండి. నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను bendakayapulusu అయితే చేస్తున్నానండి. ఈ పులుసు మనకి చేపల పులుసు టేస్ట్ రావాలంటే ఒక చిన్న పౌడర్ అయితే వేస్తున్నాను. అదైతే నేను చెప్తాను. ఇక ముందుగా అయితే బెండకాయలు ఇలా కడిగిన తర్వాత కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసాను. అలాగే కరివేపాకు అండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇంకా బెండకాయ ముక్కలను ఒకసారి కలిపేయాలి. ఎప్పుడు నార్మల్గా పులుసు చేసుకుంటాం కదా, అయితే మనకి చేపల పులుసు టేస్ట్ రావాలంటే ఇంకా నేనైతే మెంతులు అలాగే ఆవాలు కొంచెం వేయించానండి. డ్రై రోస్ట్ చేసినవి కొంచెం ఆర్డర్ చేసుకుని ఇంకా మనం ఎప్పుడూ కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు, బయట స్టోరేజ్ చేసుకోవచ్చు. వేయించాం కదా, అది చిన్న స్పూన్తో కొంచెం వేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. ఇంకా నేను ఆనియన్స్ పెద్దవైతే ఒక 2 తీసుకున్నాను. వాటిని ఆనియన్ చాపర్లో వేసుకుని చిన్నగా అయితే చాప్ చేసేసుకున్నాను. ఇలా చాప్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఇందులో ముందుగా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ముందుగా బెండకాయ ముక్కలకి పసుపు, కారం, ఉప్పు పడటం వల్ల కూడా టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి. అలాగే కరివేపాకు కూడా కంపల్సరీ వేయాలి. ఇంకా ఆనియన్స్ వేసుకుని కొంచెం వేగే వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, కొంచెం ఆనియన్స్ చిన్నగా అయితే చాప్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా ఒక 5 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను కట్ చేసుకుని. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఈ లోపు అయితే నేను దీనికండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. ముందుగా ఒకసారి వాటర్తో కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ వేసేసి కాసేపు అయితే నానబెట్టాలి. ఇంకా చింతపండు అయితే పక్కన పెట్టేసుకుని మరలా ఆనియన్స్ కొంచెం వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగినాయి కదా, ఇప్పుడైతే ఒక టమాటా తీసుకుని చిన్నగా అయితే చాప్ చేసేసుకోవాలి. ఈ చాప్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను అయితే ఇప్పుడు ఈ ఆనియన్స్లో అయితే వేసేసుకోవాలి.
ఇలా టమాటా ముక్కలు కూడా వేసుకుని మరి కాసేపు అయితే వేయించుకోవాలండి. ఈ టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా ఈ రెండు వేగినాయి కదా. ఇంక ఇప్పుడైతే ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదండి బెండకాయల్ని, ఈ బెండకాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి ఇందులో. ఇలా వేసేసుకుని ఒకసారి మొత్తం కలపాలి. ఇలాగ మొత్తం కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకుని బెండకాయ ముక్కలు వేసేసుకుని మొత్తం ఆనియన్స్ టమాటా వేగినాయి కదా, మొత్తం అన్నీ కూడా కలిసే వరకు ఒకసారి కలిపేసుకోవాలి. ఇంకా ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనివ్వండి. కొంచెం మగ్గినాయి కదా బెండకాయ ముక్కలు అన్నవి. ఇలా మధ్యలో ఒకసారి కలిపేసి ఇక మరలా అయితే మూత పెట్టేసాను. ఒకసారి కలిపిన తర్వాత ఇంక ఇప్పుడైతే బాగా మగ్గినాయండి బెండకాయ ముక్కలు అయితే. ఒకసారి కలిపిన తర్వాత ఇంక వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి అయితే కలిపేయండి బెండకాయ ముక్కల్ని. చూసారు కదా, ఇంకా మూత పెట్టేసాను కదా, మరుగుతుంది కదా. ఇప్పుడు ఇంకా చింతపండు రసం అయితే తీసుకున్నాను. ఆ చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. కొంచెం మరుగుతున్నప్పుడు అయితే ఈ చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. మరీ పల్చగా తీయకండి, కొంచెం చిక్కగానే మన చింతపండు రసం అయితే తీసుకోవాలి. మీరు పులుపుని బట్టి వేసుకోండి, ఎంత కావాలో చూసుకుని. ఇంకా ఈ చింతపండు రసం వేసేసి మరలా ఒకసారి కలిపేసి, ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే కొంచెం మరగనివ్వాలి పులుసు. ఇంకా 2 మినిట్స్ తర్వాత ఇప్పుడైతే ఇంకా అసలైంది ఈ పౌడర్ అయితే వేసానండి నేను. ఇది మెంతులు ఆవాలు డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్ అయితే ఒక చిన్న స్పూన్ అండి, ఇదైతే వేసుకున్నాను. ఇలా వేసేసి కలిపేసి మరలా అయితే మూత పెట్టేయాలి ఒక 1 మినిట్.
ఇంకా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 1 మినిట్ అయితే ఉంచేసానండి. ఇంకా 1 మినిట్ తర్వాత లాస్ట్లో అయితే ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి bendakayapulusu అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇంకా bendakayapulusu చాలా ఈజీగా మనకి చేపల పులుసు టేస్ట్ వచ్చేలాగైతే ఇలాగైతే చేసేయండి. ఇంకా నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe my channel Ratnam Cooking and Vlogs. Thank you friends.